Hello! Namsthe. అందరు బాగున్నారా? పండగలు వస్తున్నాయి అంటే ఒక వారం ముందు రోజుల నుంచి డెకార్ ఏం చేయాలి, ఇంట్లో ఏవి ఎక్కడ ఏ మూలన సర్దాలి, ఇవే ఆలోచిస్తాము. అదే పండగ అయిపోయింది అంటే అవి తీసేయడానికి ఒక పది నిమిషాల పని అయిపోతుంది. నాకు ఎంత బాధ అనిపిస్తుందో ఒక్కొక్కసారి, అసలు అంత కష్టపడి చేసి ఉండేది ఇలా టెన్ మినిట్స్లో మొత్తం రీసెట్ చేయాల్సి వస్తుంది అని. కానీ తప్పదు, మన పండగలకు ఉండే అందమే ఇది. I think ఇలా హౌస్ అంతా నీట్గా నీట్గా అని కాదు, అందంగా డెకర్ చేసుకోవాలనే ఇలా పండగలు పెట్టారేమో. ఇది పండగల తర్వాత ఈ డెకరేషన్ ఇలానే ఉన్నా కానీ ఆ కళంతా పోతుంది పండగతో పాటే. సో ఇవి తీసేసి మళ్ళీ నెక్స్ట్ వచ్చే పండగ వరకు అలానే ఎత్తిపెట్టేసేయాలి. మోస్ట్ ఆఫ్ the things నేను హ్యాండ్ మేడే చేశాను. అండ్ కొన్ని ఫ్లవర్స్ ఇవన్నీ కూడా అమ్మ ఎప్పుడో గృహప్రవేశానికి ఇండియా నుంచి పంపించుండే, అవి చేశానన్నమాట. సో ఇవన్నీ కూడా ఒక ప్లాస్టిక్ బ్యాగ్లో సర్దేస్తున్నాను అనమాట. ఇది ఒక ట్రాష్ కవర్ అయితే నేను ఇలాగా దీనికి స్టఫ్ అంతా ఎత్తిపెట్టడానికి తీసుకొని ఎత్తిపెట్టేస్తున్నాను అనమాట. సో that నీట్గా మళ్ళీ మడత పెట్టేసి అలానే పెట్టేయచ్చు అని చెప్పేసి. అండ్ ఈ రంగోలీ గుర్తుందా? నాకు ఎంత నచ్చిందో ఈ రంగోలీ అయితే, చాలా చాలా నచ్చింది. ఒక టూ డేస్ అలానే పెట్టాను. ఆ తర్వాత ఇది క్లీన్ చేశాను, ఇంకా తప్పదు అని చెప్పేసి, ఫ్లవర్స్ అన్నీ వాడిపోతున్నాయి అని. క్లీన్ చేయడం కూడా పెద్ద పనేం కాదండి, చాలా ఈజీగానే. ఆ ఫ్లవర్స్ జనరల్గా అయితే కాంపోస్ట్ లాగా చేయొచ్చు, వాడిపోయిండే ఫ్లవర్స్ అన్నీ కూడా. ఇంకా నాకు ఇక్కడ అంత ఆప్షన్ లేదు కాబట్టి నేను పేపర్లో పెట్టేసి అన్నీ కూడా పడేసాను. కొంచెం బాధ అనిపిస్తుంది కానీ నా అంటే నేను చాలా థింగ్స్ మిస్ అవుతున్నాను కదా. అందులో మేజర్ థింగ్ ఏంటంటే ప్లాంట్స్ కంపోస్ట్ ప్రిపేర్ చేయడం ఇవన్నీ కూడా. సో ఈ ఇట్లా ఏమైనా ఫుడ్ వేస్ట్ ఇలాంటివి ఏవి పడేసినా కూడా నాకు గుర్తొస్తూనే ఉంటుంది కంపోస్ట్ కొంటే బాగుండే అని చెప్పి. బట్ తప్పదు, ఇంకా ఇవన్నీ పడేయాలి, ఇంట్లో అయితే నేను పెట్టుకోలేను కదా. సో తర్వాత కసువు కొట్టేస్తే ఈ ప్లేస్ అంతా కూడా క్లీన్ అయిపోయింది. మొత్తానికి స్లో స్లోగా దివాళీ నుంచి మళ్ళీ నార్మల్ రొటీన్కి వస్ వచ్చేస్తున్నాము. లాస్ట్ vlogలో కూడా ఎవరో అడిగారు, మీరు మళ్ళీ ఇవన్నీ కూడా తీసేస్తారా పడేస్తారా అని చెప్పేసి. ఇవేవి పడేయనండి నేనైతే. ఈ ఫ్లవర్స్ అయితే ఫ్రెష్గా ఉండవు కాబట్టి పడేస్తాను. అవే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే ఇలాగ బ్యాగ్స్లో పెట్టేసి, కార్డ్బోర్డ్ బాక్స్లో పెట్టేసి కింద స్టోర్ రూమ్ ఉందన్నమాట, అక్కడ పెట్టేస్తానన్నమాట. ఇవన్నీ నీట్గా ఫోల్డ్ చేసి ఎత్తిపెట్టేస్తే అవి మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాడుకోవచ్చు కదా. అన్ సో అది నా ప్లాన్ అయితే. Lights, door hangings, door mats అన్నీ కూడా తీసేసి ఎత్తిపెట్టేసి స్టోర్ రూమ్లో అయితే పెట్టేశాము. అండ్ ఇదేంటంటే అదే రోజే ఈవినింగే ఇక్కడ దీవాళీ ఈవెంట్ జరుగుతుంది. మామూలుగా అయితే వీక్ డేస్లో వచ్చింది అంటే ఆ నెక్స్ట్ వీకెండ్లో దివాళీ పార్టీస్ పెడతారనమాట. ఇక్కడ నా ఫేస్ చూడండి కొంచెం ఉబ్బిపోయినట్టు అనిపిస్తుంది అక్కడ. ఎందుకు అంటే నేను అప్పుడే ఫుల్గా పడుకొని లేచాను అనమాట. ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ పడుకొని లేచాను మధ్యాహ్నము. కొంచెం నిద్ర తక్కువైపోయి అందుకే కొంచెం ఉబ్బినట్టు అనిపిస్తుంది నా ఫేస్.
అండ్ నా డ్రెస్ వచ్చేసి నేను అచ్యుత కలెక్షన్స్ నుంచి తీసుకున్నాను. ఈ ఫుల్ అవుట్ఫిట్ అయితే నేను మళ్ళీ షూట్ చేసి పెడతాను. సరిగా అయితే షూట్ చేయలేదు. ఆ రోజు ఈవినింగ్ అయిపోయింది. ఇక్కడ మాకు డే లైట్ సేవింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది కదా, ఫోర్ థర్టీకి అంతా ఫుల్ చీకటి అయిపోతుంది బయట. నేను ఏం షూట్ చేసినా కూడా ఆ లోపే షూట్ చేసుకోవాలి, లేకపోతే ఆ డ్రెస్ ఏదైనా డ్రెస్ అలా చూపించినా కూడా అవి సరిగా కనిపించవు. పండు అయితే ఇలా చాలా సింపుల్గా వేసుకుంది. తనే అడిగింది నేను ఏదైనా సింపుల్గా వేసుకుంటానని. సో యా, అలా ఆ సింపుల్ వేసుకుంది. సో ఇక్కడ కొన్ని డ్యాన్స్లు అండ్ ఇలా పర్ఫార్మెన్సెస్ అవన్నీ జరిగాయి. నేనేం షూట్ చేయలేదండి, జస్ట్ సింపుల్గా ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ అలా షూట్ చేశాను అంతే. ఆ తర్వాత తెలిసిన ఫ్రెండ్స్ వస్తే ఇంకా వాళ్ళందరితో కబుర్లు చెప్పుకుంటూ అక్కడ మనకి డిన్నర్ కూడా పెడతారు, మెంబర్షిప్ తీసుకోవాల్సి ఉంటుంది దీంట్లో. సో అవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసాము.
బొట్టు పెట్టుకోవడం మర్చిపోయా. యాక్చువల్లీ పండుని పిలుచుకురావడానికి వెళ్ళాడు వాళ్ళ నాన్న. వచ్చిన వెంటనే నేను రెడీ అయి కూర్చున్నాను. ఈ స్టఫ్ దివాళీ స్టఫ్ అంతా అక్కడ స్టోరేజ్ రూమ్లో పెట్టేసి నేను మైకెల్స్కి వెళ్ళాలి. ఒక క్రాఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాను, డిఐవై. సో దానికి కావాల్సిన మెటీరియల్స్ కొన్ని ఉన్నాయి, అవి తెచ్చుకోవాలి. సో అందుకే ఊరికే రెడీ అయ్యి వెయిట్ చేస్తూ ఉన్నాము, ఆయన ఎప్పుడు కాల్ చేస్తాడా వెళ్ళి తెచ్చుకుందాము అని చెప్పి. అవి చేయడానికి, క్రాఫ్ట్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది అనుకుంటా. నేను ఇంకా హెడ్ బాత్ కూడా చేయాలి. నూనె పెట్టుకున్నాను నిన్న నైట్. ఓ my God, చాలా పని ఉంది ఈరోజు. మైకెల్స్కి వెళ్ళాము, చూపించడం మర్చిపోయాను కానీ స్టోర్స్లో ఈ థ్రెడ్స్ తెచ్చుకున్నాను, ఎంబ్రాయిడరీ థ్రెడ్స్. సో ఈ పాటికి మీకు నేను ఏం చేస్తున్నానో అర్థమై ఉండాలి. అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇట్లా కలర్స్ చూస్తే నా కళ్ళు ఇట్లా కలర్స్ దగ్గరికి వెళ్ళిపోతాయి. భలే ఉన్నాయి. ఇది ఈచ్ వచ్చేసి సెవెంటీ నైన్ సెంట్స్. సో నేను ట్వంటీ తీసుకున్నాను, ఎయిటీన్ పాయింట్ సంథింగ్ ఎంతనో పడింది. సో ఇవన్నమాట. సో బ్యాక్ ఎండ్ నేను ఖర్చు కూడా పెడతాను క్రాఫ్ట్స్ చేయడానికి. <laughs> కొన్ని రీసైక్లింగ్ ఉంటాయి కానీ కొన్ని నేనే సెల్ఫ్గా ఖర్చు పెట్టుకొని చేస్తూ ఉంటాను అనమాట, ఇలా మీ అందరికీ చూపించడానికి కొత్త కొత్త ఐడియాస్.
ఆ తర్వాత నన్ను ఇంటి దగ్గర వదిలేసి వాళ్ళ నాన్న మళ్ళీ అభిని తీసుకొని సాకర్ క్లాస్కి వెళ్ళాడు. అభి రీసెంట్గానే సాకర్ క్లాస్లో జాయిన్ అయ్యాడండి. ఒక ఫోర్ వీక్స్ అలా అయింది. ఒక ఫోర్ ఫైవ్ క్లాసెస్కి వెళ్ళాడు ఇప్పటి వరకు అంతే. అండ్ ఇప్పటి నుంచి ఈ వీక్ నుంచి వీక్లీ టూ క్లాసెస్ ఉంటాయి కాబట్టి ఇంకా ఎక్కువ ఈ ఇంట్రెస్టింగ్గా నేర్చుకుంటాడు అనిపిస్తుంది. వాడికి చాలా ఇంట్రెస్ట్ ఉంది సాకర్ అంటే ప్రస్తుతానికి. సో అందుకే జాయిన్ చేసాము. ఫ్రెండ్స్ అందరూ కూడా, వాడి ఫ్రెండ్స్ అందరూ జాయిన్ అయితే. అండ్ ఇప్పుడు నేను ఇంకొక మేజర్ థింగ్ చేయబోతున్నాను. అదేంటి అంటే నా జ్యువెలరీ ఆర్గనైజేషన్ అండి. చాలా మెస్అప్ అయిపోయింది. బిఫోర్ that నేను ఒక చిన్న వార్నింగ్ ఇస్తున్నాను, మీ అందరికీ ఒక హెచ్చరిక ఇస్తున్నాను. ఇవంతా కూడా ఆర్టిఫిషియల్ జ్యువెలరీనే కాబట్టి మీరెవరూ దొంగలకి మాత్రం ఇన్ఫామ్ చేయకండి. ఒకవేళ వాళ్ళు వచ్చినా కూడా ఇక్కడ వచ్చి తీసుకుపోయి మళ్ళీ నన్నే తిట్టుకుంటారు కాబట్టి ఎవరు అలాంటి పనులు అయితే చేయకండి.
ఊరికే అంటున్నా. అండ్ ఇది వచ్చేసి నేను వాల్మార్ట్లో తీసుకున్నాను ఈ బాక్స్, ఈ త్రీ టైర్ బాక్స్. చాలా డేస్ అయిపోయింది, కొంచెం అప్పుడే అంత క్వాలిటీ కూడా ఏం గొప్పగా ఏం లేదు, అందుకే అది అలా అయ్యిందనమాట. బట్ నా జ్యువెలరీ స్టోర్ చేసుకోవడానికి పనికొస్తుంది కదా అని అలానే పెట్టేశాను. బాగానే అనిపించింది, జ్యువెలరీ స్టోర్ చేసుకోవడం వరకు మాత్రం బాగుంటుంది ఇది. దీంట్లో కొన్ని జ్యువెలరీ కొలాబ్కి వచ్చినవి ఉన్నాయి, కొన్ని నేను పర్చేస్ చేసినవి ఉన్నాయి. సో అన్నీ కొలాబ్ అని మాత్రం అనుకోకండి, నాకు డిఫరెంట్గా అనిపించినవి అలా నేను పర్చేస్ చేస్తూ ఉంటాను. అయితే నేను ఎక్కువ ఈ కలెక్షన్ అంతా చూసిన తర్వాత నాకేమనిపించింది అంటే నేను బీట్స్ జ్యువెలరీ లవర్నని అని అనిపించింది నాకు. అవే ఎక్కువ ఉన్నాయి దీంట్లో. ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నట్టున్నాయి నా దగ్గర, కొన్ని మెయిన్ మెయిన్ కలర్స్ అయితే. ఇంత జ్యువెలరీ చూపించేసరికి తెల్లారిపోతుంది కాబట్టి కొన్ని నాకు బాగా నచ్చినవి నా చేతికి అందినవి చూపిస్తున్నాను. అండ్ మీకు ఏదైనా నచ్చింది అంటే నాకు స్క్రీన్ షాట్ పెట్టి ఇది ఏ పేజ్ నుంచి తీసుకున్నారు అని అడిగితే నాకు గుర్తున్నవన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తానండి. అండ్ ఇది వచ్చేసి నా ఫేవరెట్ బీడ్స్ జ్యువెలరీ, చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది అండ్ చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. బీడ్స్ కూడా భలే అంటే కంఫర్టబుల్గా ఉంటాయి వేసుకోవడానికి, ఇబ్బంది లేకుండా. సో వన్ నాకు ఉన్న వాటిలో ఇది one of my most favourite jewellery అని చెప్పొచ్చు. అండ్ ఇది వచ్చేసి అమెజాన్లో కొన్నట్టున్నాను దీన్ని. అండ్ ఈ బ్రేస్లెట్ వచ్చేసి నా బర్త్డేకి తీసుకున్నాను, లాస్ట్ టైం విన్నర్స్లోనూ ఎక్కడో తీసుకున్నట్టున్నాను. అండ్ ఇది వచ్చేసి దీపావళి రోజు పెట్టుకున్న జ్యువెలరీ అనమాట. ఇది వచ్చేసి దశావతారం సెట్, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. ఇది రియల్ గోల్డ్ అయితే నిజంగా చాలా బాగుండేది. అన్ని అన్ని దేవుళ్ళు ఉంటారనమాట, పది అవతారాలు. ఇది ఇంకా A D jewellery, diamond finished jewellery అంటాం కదా అలాంటిది. సో నేను ముందు పెట్టుకొని అన్నీ కొన్ని చిక్కుబడి ఉంటే అలా తీసి, అండ్ ఒకటి ఇయర్ రింగ్ ఒక బాక్స్లో ఉంటే ఇంకొక ఇయర్ రింగ్ దానికి ఇంకో బాక్స్లో ఉంటుంది. సో అవన్నీ తీసి నీట్గా సెగ్రిగేట్ చేసి పెడుతున్నాను అనమాట. అండ్ ఆల్సో ఈ జ్యువెలరీకి సంబంధించిన ఇయర్ రింగ్స్ కూడా ఎక్కడెక్కడో పడ్డాయి. ఇవన్నీ ఏంటంటే నేను ఏవైనా వీడియోస్ షూట్ చేస్తాను కదా, చేసిన తర్వాత నాకు ఈ నాకు definitely night nine ten eleven అవుతుంది ఒక్కొక్కసారి వీడియో ఫినిష్ అయిపోవడానికి. సో ఆ తొందరలో తీసేసి అలా బాక్స్లో పెట్టేస్తాను, అది అలా పడిపోతూ ఉంటాయన్నమాట. అందుకే ఈసారి అలా కాకూడదు అనుకుంటాను కానీ అలానే అవుతుంది. బట్ అలా కాకూడదు అని చెప్పేసి నేను జిప్లాక్ బ్యాగ్లో పెట్టుకుందాము అని ఫిక్స్ అయ్యాను ఈసారి. ఇప్పుడు చూస్తున్న ఈ బ్లాక్ జ్యువెలరీ ఉంది కదా, ఇది can you believe నేను ఫోర్ ఇయర్స్ పాట్ బ్లా ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. అండ్ సేమ్ క్వాలిటీ అలానే ఉంది. అది కూడా నాకు one of my most favourite జ్యువెలరీనే, AD finish అంటాం కదా ఆ జ్యువెలరీ అనమాట. అండ్ ఇది కూడా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది. అసలు ఎన్ని నాకు ఎప్పుడెప్పుడు అంటే నేను నీట్గానే స్టోర్ చేసుకుంటాను, క్వాలిటీ అంటే లైక్ కవర్స్లో పెట్టి అలా చేస్తాను. కానీ ఇలాగ ఏమైనా షూటింగ్స్ అలా ఉన్నప్పుడు లాస్ట్ మంత్ నాకు చాలా బిజీ అయిపోయింది. మీరు బిలీవ్ చేస్తారా, నేను ట్వంటీ ఎయిట్ వీడియోస్ పెట్టాను లిటరల్లీ ఇన్స్టాగ్రామ్లో అయితే రీల్స్. నన్ను నేనే బిలీవ్ చేయలేకపోయాను నేను అంత యాక్టివ్గా పెట్టానంటే. అండ్ నాకు అన్నిటికంటే జ్యువెలరీ కంటే కూడా మోస్ట్ ప్రీషియస్ థింగ్స్ ఏంటి అంటే, నాకు కొలాబ్ కొలాబ్కి పంపించిన చాలామంది కొన్ని నోట్స్ పెడతారనమాట. అంటే వాళ్ళ హ్యాండ్స్తో రాసిన స్పెషల్ నోట్స్ పెడతారు, హ్యాండ్ రిటర్న్వి. అవి నేను ఇలాగా ఒక గిఫ్ట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎప్పటి నుంచో ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు ఎవరైతే కొలాబ్ కోసమని లెటర్స్ కూడా పంపిస్తారో అవుట్ఫిట్స్ are జ్యువెలరీస్తో పాటు, సో అవన్నీ కూడా నేను ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇవి నాకు మోస్ట్ ప్రీషియస్ గిఫ్ట్స్ అని చెప్పాలి. అంటే వాళ్ళ ప్రేమతో, వాళ్ళు చాలా ప్రేమతో రాసి పంపిస్తారు. సో ఇవన్నీ నేను అస్సలు మిస్ చేసుకోకూడదు అనుకుంటాను. అందుకే వీటి కోసమని ఒక బాక్స్ కొని నా బెడ్ పక్కనే పెట్టేస్తాను అనమాట, ఎక్కడా మిస్ అయిపోకుండా. సో యా, ఎంత బ్యూటిఫుల్గా రాసి పంపించారో, అంటే ఒక చిన్న నోట్ అయినా కానీ. అందుకే నేను చాలాసార్లు చెప్పే ఉంటాను, మేబీ ఈ మధ్యకాలంలో మాట్లాడట్లేదు కాబట్టి కొలాబ్స్ గురించి అంత గుర్తుండకపోవచ్చు. నాకు కొలాబ్స్ కంటే ఎక్కువ నేను వెయిట్ చేసేది వాళ్ళు ఏమైనా లెటర్ పంపిస్తే చూద్దాము అనే ఇంట్రెస్ట్తోనే, ఎంతూజియాజంతోనే ఎదురు చూస్తూ ఉంటాను. మామూలుగా మీరైతే ఏం చేస్తారు కింద కామెంట్స్లో షేర్ చేస్తూ ఉంటారు. అదే అవే నేను ఎప్పుడైనా వెళ్ళి నేను నేను డౌన్ అయిపోయి ఉన్నా అలాంటి టైంలో నేను వెళ్ళి రీడ్ చేస్తూ ఉంటాను కామెంట్స్ అన్నీ కూడా. అండ్ ఇలాంటి లెటర్స్ అయితే ఇంకా మోస్ట్ ప్రీషియస్ అనిపిస్తాయి. ఇవన్నీ నేను డౌన్గా ఉన్నప్పుడు చదువుకుంటే నాకు బాగా అనిపిస్తుంది, చాలా యాక్టివ్గా అనిపిస్తుంది. అండ్ ఆల్సో ఇంకా చేయాలి ఇంకా చేయాలి అని నన్ను నేనే మోటివేట్ చేసుకుంటాను. మేబీ ఇవి పంపించిన వాళ్ళకు కూడా గుర్తుందో లేదో కానీ ఇవన్నీ కూడా నేను సేవ్ చేసి పెట్టుకున్నాను. ఫోర్ ఫైవ్ చెప్పాను కదా, నాలుగేళ్ల కిందట వచ్చిన లెటర్స్ కూడా నా దగ్గర అలానే ఉన్నాయి. మధ్య మధ్యలో అబ్బు పండు కూడా ఒక టైంలో ఏమైనా కావాలి అంటే లెటర్స్ రాసేవాళ్ళు అనమాట. లెటర్ రాసి పడుకునే ముందు బెడ్ పైన పెట్టేసి, అంటే మా బెడ్ పైన పెట్టేసి వాళ్ళు రూమ్కి వెళ్ళి పడుకునేవాళ్ళు. అది మేము చదివి వాళ్ళకి ఏమైనా కావాలి అంటే దాన్ని తెచ్చిపెట్టడం ఇలాగ చేసేవాళ్ళము. అండ్ ఇక్కడ చూడండి, పండు ఒకసారి మ్యాగీ అడిగితే చేయించామని చెప్పేసి ఇలా రాసి పెట్టింది బెడ్ మీద. నాకు అస్సలు ఎంత హ్యాపీగా అనిపించిందో. దీన్ని మళ్ళీ చాలా రోజుల తర్వాత తీసి చదువుతున్నాను. రోజు ఏం చదవను కానీ చాలా రోజుల తర్వాత తీసి చదువుతున్నాను కదా, అందుకే ఇవన్నీ రీడ్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అబ్బు కూడా ఒక లెటర్ రాశాడు, అదేంటో కూడా నేను మీకు చూపిస్తాను. అభి అది సెకండ్ ఆర్ ఫస్ట్ గ్రేడ్లో ఉన్నప్పుడు రాశాడు అనుకుంటాను. Dear mom, thank you for being the best mom by me and అక్క అని రాశాడు. అన్ని స్పెల్లింగ్ మిస్టేక్సే ఉంటాయి, కానీ ఇది కూడా నేను ఎత్తి పెట్టుకున్నాను గుర్తుగా ఉంటుందని. వాడు ఇప్పుడు రాయమంటే అన్నీ కరెక్ట్గా రాస్తాడు, కానీ అది తెలిసి తెలియని వయసులో ఈ లెటర్ రాసి ఇచ్చాడు కదా నాకు, సో అది నాకు చాలా ఇష్టం. అండ్ ఇప్పుడు ఇంకొక లెటర్ చూపిస్తున్నాను కదా, ఇది నాకు ట్వంటీ ట్వంటీ త్రీలో పంపించారనుకుంటాను.
అయితే నేను ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా వీళ్ళ జ్యువెలరీ కొలాబ్ చేశాను. అప్పుడు వాళ్ళకి చాలా మంచి రీచ్ వచ్చింది అని చెప్పేసి నాకు మళ్ళీ కూడా పంపించారు. అండ్ రీచ్ కంటే ముఖ్యంగా తను నాకు రెగ్యులర్ ఫాలోవరు, మంచిగా మెసేజ్ చేస్తూ ఉంటారు, నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటారు ఏమైనా చేసినా కూడా. అండ్ పండు ఇది మా ఫోర్టీన్త్ యానివర్సరీకి ఇచ్చిందనమాట. So so good. So ఇంకా ఈ లెటర్స్తో పాటు జ్యువెలరీ ఇవన్నీ కూడా ఎత్తిపెట్టేసుకుంటున్నాను. ఈ లెటర్స్ అన్నీ మళ్ళీ ఈ బాక్స్లోనే పెట్టేసి పక్కన నా బెడ్ పక్కనే పెట్టేస్తాను అనమాట, అవి ఎక్కడ మిస్ అవ్వకుండా, అంటే కొంచెం మంచిగా బాగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి. నేనైతే యూజువల్లీ ఏ దానికి అవి సపరేట్ చేసి జిప్లాక్ కవర్స్లో పెట్టేస్తాను. ఎందుకంటే ఒకదానితో ఒకటి మిక్స్ అయినా కూడా కలర్ పోతాయంట నేను విన్న దాని ప్రకారం. అందుకే సో సపరేట్గా జిప్లాక్ బ్యాగ్స్లో ఒక్కొక్క జ్యువెలరీ తీసి ఎత్తి పెట్టేస్తున్నాను. అలా నేను సర్దుతూ ఉంటే పండు ఒకసారి వచ్చాడు, అబ్బు ఒకసారి వచ్చాడు, వాళ్ళ నాన్న ఒకసారి వచ్చారు. అందరూ వచ్చి టెస్ట్ చేసి చూసి ఏంది ఇన్ని జ్యువెలరీ బయటికి తీసావు అని అడిగి మళ్ళీ వెళ్ళిపోయారనమాట. అండ్ నేను మా ఆయన్ని హెల్ప్ ఏం అడగకముందే తనే వచ్చి చేయిస్తున్నారు నా కోసం.
నాకు ఇది నాకు అర్థమైంది ఏంటి అంటే, నాకు తెలియకుండానే నేను లావెండర్ కలర్ని ఎక్కువ ఇష్టపడుతున్నాను అని.
యాభై ఎక్కువ ఉన్నాయి కలర్.
అన్నీ అవే ఉన్నాయి. సి ఇయర్ రింగ్స్ అయితే అసలు మూడు ఉన్నాయి. అండ్ అక్కడ చూడు, అది కూడా లావెండర్ కలరా, ఇది లావెండరా, అది దో ఇది నువ్వు ఇప్పుడు పెట్టావు కదా, మళ్ళీ ఇంకొకటి ఎక్కడో పెట్టా, ఇదిగో ఇది purple colour. See ear rings నాకు తెలియకుండానే ఇన్ని ఉన్నాయి, అసలు నాకే తెలియదు ఇన్ని ఉన్నాయని.
సో ఈ సర్దడం వల్ల నేను తెలుసుకుంది ఏంటి అంటే, నేను బీడ్స్ జ్యువెలరీ లవర్ని, అందులోనూ నాకు లావెండర్ కలర్ బీడ్స్ అంటే ఇంకా ఎక్కువ నచ్చుతాయి అని. ఒక టైంలో లావెండర్ కలర్ బాగా ట్రెండింగ్ అయింది కదా, అప్పుడు నేను కూడా ఎన్ని వీలైతే అన్ని తెప్పించేసుకున్నాను. డ్రెస్సెస్ కానీ జ్యువెలరీ కానీ ఇలాంటివన్నీ తెప్పించుకున్నాను. సో అవే ఎక్కువ కనిపిస్తున్నాయి ఇప్పుడు. ఆ తర్వాత బ్లూ, తర్వాత గ్రీన్ ఉంటాయి, ఆ తర్వాత పింక్ ఉంటాయి, ఇట్లా డిఫరెంట్ నాకు అన్నీ చూస్తూ ఉంటే ఓకే నేను ఇలా తెప్పించుకున్నానా అని నాకు అర్థమైంది. సో ఇవన్నీ కూడా జిప్లాక్ బ్యాగ్స్లో నీట్గా పెట్టేసి, బీడ్స్ జ్యువెలరీకి ఒక ర్యాక్, ఏమంటారు అదేం జ్యువెలరీ, యాంటిక్ జ్యువెలరీకి ఒక ర్యాక్, అండ్ ఏడీ జ్యువెలరీకి American diamond jewellery or Victorian జ్యువెలరీకి ఒక ర్యాక్, ఇలా మూడు ర్యాక్స్లో మూడు రకాలు పెట్టేశాను అనమాట. మొత్తానికి ఇవన్నీ కూడా పట్టేశాయి. యాక్చువల్లీ ఇంకా కొన్ని జ్యువెలరీ ఉన్నాయి, అవన్నీ నేను చూపించలేదు, మళ్ళీ పెద్దదవుతుంది, మళ్ళీ తిట్టేస్తారేమో మీరు అని చెప్పేసి. సరే మళ్ళీ ఎప్పుడైనా టైం వచ్చేప్పుడు చూపిస్తాను ఇంకా మంచి క్వాలిటీ జ్యువెలరీ అవైతే. సో యా, హోప్ మీ అందరికీ ఈ vlog నచ్చింది అనుకుంటున్నాను. ఇవైతే ఇలాగ సర్దేస్తున్నాను.
అండ్ నా వార్నింగ్ మీ అందరికీ గుర్తుంది అనుకుంటున్నాను, ఎవరికి చెప్పకండి. ఇవి ఫేక్, ఇది ఆర్టిఫిషియల్ జ్యువెలరీ. నాకు తెలిసి నేను ఇంతవరకు ఒక ప్రాపర్ గోల్డ్ కలెక్షన్ వీడియో చేయలేదు, చేయను కూడా ఏమో తెలియదు. సో యా, ఇదైతే ఆర్టిఫిషియల్ జ్యువెలరీనే కాబట్టి సేఫ్ అని చూపిస్తున్నాను. కొంచెం సేఫ్టీ పర్పస్ కోసమే నేను ఎక్కువ రివీల్ చేయను, ఎందుకు వచ్చిన గోలలే అన్నట్టు. హోప్ మీ అందరికీ ఈ vlog నచ్చింది అనుకుంటున్నాను. నచ్చటైతే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do consider subscribing. Thank you so much for watching. Have a good day. Bye.